ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, ఓం గం గణపతయే నమః. ఈ ఎపిసోడ్లో సున్నాల గురించి మరి ఇంకొకసారి మాట్లాడుకుందాం. సున్నం చేసుకునేటువంటి విధానం, ఉప్పుని ఎన్ని రకాలుగా సున్నం చేసుకోవచ్చు, ఉప్పుని మీకు ఎంత కావాలో అంత తీసుకుని బాగా వేసుకుని నూరుకోవాలి. కళ్ళంలో వేసుకుని బాగా నూరుకుని దాంట్లోకి పులిసింతాకు రసం పులిసింతాకు రసం వేసి అది చిక్కగా అయ్యేంత వరకు నూరుకుంటూ ఉండాలి. కొంచెం సేపు పులిసింతాకు వేసుకుంటూ ఉండాలి, మళ్ళీ చిక్కగా అయ్యేంత వరకు నూరుకుంటూ ఉండాలి. అట్లా బాగా నూరుకుని సరిపడా కుండని తీసుకొచ్చి గాలి పోకుండా, దాంట్లోకి గాలి పోకుండా దీన్ని బాగా కూరుకోవాలి, బాగా నింపుకోవాలి. నింపుకొని మూతని బోర్లు వేసి సీల్ వేసి పన్నెండు పుటాలు పెడితే ఉప్పు సున్నం అయిపోతుంది. ఉప్పుని కోడిగుడ్లు, నాటి కోడిగుడ్లు పెంకు పెంకుని భస్మం చేసుకుని ఉప్పుని ఇవి రెండింటిని కలిసి కోడిగుడ్లు తెలుపులో నూరుకున్నట్టయితే దాన్ని కూడా పై విధంగా చేసుకుని పన్నెండు పుటాలు పెట్టుకుంటే అది కూడా సున్నం అయిపోతుంది. పెట్లుప్పు సున్నం చేసుకునేటువంటి ఇంకో విధానం. పెట్లుప్పు నూరు గ్రాములు, పటిక నూరు గ్రాములు, కాకి చిప్పలు, కాకి చిప్పల భస్మం ఒక నూరు గ్రాములు. ఈ మూడింటిని బాగా నున్నగా నూరుకో ఉండాలి. మహాజైనీర, ఏ జైనీర వేసినా ఉప్పు సున్నం అయిపోతుంది. బాగా నూరుకుని ఉప్పుని ఒక దీంట్లో కుండలో వేసుకుని పుటం పెట్టుకున్నట్టయితే ఆ ఉప్పు సున్నమై ఉంటుంది, కటుకారమైనటువంటి సున్నమై ఉంటుంది. ఇవన్నీ వైద్యానికి వాదానికి రెండింటికి పనికి వస్తుంది. ఇప్పుడు తుత్యాన్ని ఇంకో విధంగా ఎలా సున్నం చేసుకోవాలో, ఇది రెండు విధాలుగాను పనికొస్తుంది. వాదానికి వైద్యానికి రెండు విధాలుగాను పనికొస్తుంది. తుత్యాన్ని ఎంత తీసుకుంటారో దానికి మూడు రెట్లు కర్పూరం తీసుకోవాలి. భీమసేని కర్పూరం అని వస్తుంది, మనం గడ్డ కర్పూరం కూడా తీసుకోవచ్చు. ఈ కర్పూరాన్ని పై చెప్పిండేటువంటి ఆ జైనీరతో, పై చెప్పిండేటువంటి ఆ ఉప్పు సున్నంతో, ఉప్పు సున్నాన్ని వేసుకొని బాగా నూరుకోవచ్చు. లేకపోతే ఉప్పు సున్నాన్ని మనిషిలో పెడితే నీరైపోతుంది. ఆ నీరైన కర్పూరాన్ని బాగా నూరుకోవాలి. కర్పూరం ఎంత నూరుకున్నా అంత మంచిది. చిక్కగా నూరుకొని మైలుతుత్తాన్ని ఇరవై నాలుగు గంటలు తేనెలో నానబెట్టుకో ఉండాలి. అటువంటి మైలుతుత్తాన్ని తీసి ఈ కర్పూరము సున్నపు జైనీరుతో కానీ లేకపోతే ఉప్పు సున్నము ఉప్పు సున్నం జైనీరుతో కానీ ఉప్పు సున్నము ఉప్పు సున్నము వేసుకొని నూరుకుండేటువంటి కర్పూరానికి కర్పూరాన్ని దీనికి కవచం ఇచ్చి పుటం పెడితే ఒక నాలుగైదు పుటాలు అట్లా కవచం మారుస్తూ నాలుగైదు పుటాలు పెడితే తుత్యపు సున్నం అవుతుంది, మైలుతుత్తము సున్నం అయిపోతుంది. ఇక్కడ ఇంకొక రకమైనటువంటి పెట్లపు సున్నం చూద్దాం. ఇక్కడ కావాల్సింది హారతి కర్పూరము, పెట్లుప్పు, నవాచారము. ఇప్పుడు పైన మైలుతుత్త సున్నం చేసుకున్నామే అది, తర్వాత సవీరం. ఇవన్నీ కూడా ఏదైనా మహాజైనీరులు వేసుకుని బాగా నూరి పుటం పెట్టినట్టయితే పెట్లుప్పు సున్నం కట్టు కారమైనటువంటి పెట్లుప్పు సున్నం అవుతుంది. ఇవన్నీ సున్నాలు కానీ జైనీర్లు కానీ ఇప్పుడు చెప్తా ఉండేటువంటి సున్నాలు జైనీర్లు ఇవన్నీ కూడా మహాజై మహాజైనీర్లు మహావాదం కింద వస్తుంది. ఇది ఖచ్చితంగా పని చేసి తీరుతుంది. ఈ మహాజైనీర్లు కానీ లేకపోతే మహావాదం కానీ ఇవన్నీ ఎందుకు మహావాదం అంటారంటే ఇట్లా ఆయుర్వేదంలో కూడా పనికొస్తుంది, రసవాదంలో కూడా పనికొస్తుంది. దానికే వీ వీటినన్నింటినీ మహావాదము అంటారు. ఇక్కడ వెలిగార సున్నం ఎలా చేసుకో చేసుకోవాలో చెప్తాను. ఈ వెలిగార సున్నానికి వెలిగారము, సవీరము, మైలుతప్పు సున్నము, పెట్లుప్పు వీటినన్నీ సమప్రమాణంలో వేసుకుని మహాజైనీరులో ఏదైనా ఒక మహాజైనీరులో బాగా నూరుకొని పుటం పెడితే సున్నం అవుతుంది. దీన్ని వెలిగార సున్నము అని అంటాం. పటిక సున్నం గురించి మాట్లాడుకుందాం. పటిక, సవీరము, చౌడుపు, హారతి కర్పూరం వీటిని సమానంగా తీసుకుని మహాజైనీరులు నూరుకొని పుటం పెట్టినట్టయితే ఇది పటిక సున్నం అవుతుంది. వంగాన్ని సున్నం చేసుకునేటువంటి విధానం వంగము రసము సమరసాన్ని చేసుకోవడం. తుత్యపు సున్నము, సవీరము, హారతి కర్పూరము ఈ మూడింటిని ఆ పొడి చేసుకునేటువంటి రసవంగాల్ని వేసి కడు కలుపుకుని నూరుకొని పుటం పెడితే వంగ సున్నం అవుతుంది. నాగసున్నం ఎలా చేసుకుంటేది?
నాగము రసము సమరసం చేసుకోవాలా. వీరము, తుత్యపు సున్నము, హారతి కర్పూరము, పెట్లుప్పు వీటిని అన్నిటినీ సరి సమానంగా తీసుకుని నూరుకొని పుటం పెడితే ఇది నాగా సున్నం అవుతుంది. ఇక్కడ నేను ఎన్ని రకాల సున్నాలు చెప్పినా కూడా ఒకసారి కాకపోతే ఒక రెండు మూడు సార్లు పుటాలు పెట్టుకోండి, అప్పుడు ఖచ్చితంగా సున్నం అవుతుంది. కానీ కనీసం ఒక రెండు జాములు మూడు జాములన్నా నూరుకోండి. ఈ రెండు జాములు మూడు జాములు నూ నూరుకుంటే ఏమవుతుందంటే అయాన్స్ ఎక్స్చేంజ్ అవుతుంది. దాంట్లో ఉండేటువంటి అయాన్స్ ఎక్స్చేంజ్ అవుతుంది. ఘర్షణ వల్ల శక్తి వస్తుంది. ఆ శక్తి ఒక వస్తువుని ఇంకో వస్తువుని బాగా కలిపి వేసేదానికి ఛాన్సెస్ ఉంటుంది. నమస్కారం.